నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ఎల్లికట్ల గ్రామంలో ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మొబైల్ హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐక్యతా foundation chairman task C O O Sunkireddy Raghavender Reddy సహకారం అందించారు. గ్రామీణ ప్రజల్లో ఆరోగ్య అవగాహన కల్పించడమే తన లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో మూడు వందల మందికి పైగా పాల్గొనగా రెండు వందల ముప్పై తొమ్మిది మందికి రక్త పరీక్షలు విజయవంతంగా పూర్తయినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉండేందుకు సుంకిరెడ్డి ఆరోగ్య భరోసా కార్యక్రమం కింద ఉచిత అంబులెన్స్ సేవలు, కంటి వైద్య శిబిరాలు, అలాగే ముఖ్యమైన డయాగ్నోస్టిక్ పరీక్షలను గ్రామ స్థాయిలో ఉచితంగా అందిస్తున్నామని ఆయన తెలిపారు.
మనం కల్వకుర్తి మండలంలోని ఎల్లికట్ట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎల్లికట్ట గ్రామం నందు ఇవాళ ఐక్యత ఫౌండేషన్ మరియు వన్ మెడి హబ్ ఆధ్వర్యంలో మనం ఒక మెడికల్ మొబైల్ హెల్త్ క్యాంప్ చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇక్కడ వచ్చిన పేషెంట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రక్త నమూనా తీసుకొని వాళ్ళకి టెస్ట్ చేసి ముందస్తుగా వచ్చే ఏవైతే ఉన్నాయో రోగ నిర్ధారణ, అందులో మన కిడ్నీ ఫంక్షన్ కావచ్చు, లివర్ ఫంక్షన్ కావచ్చు, ఆ మన కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కావచ్చు, షుగర్, బీపీ కావచ్చు, కాల్షియం, కొలెస్ట్రాల్, వీటికి సంబంధించిన వివిధ పరీక్షలు చేసి వారికి ఒక అవగాహన, అంటే ఏ విధంగా వాళ్ళ ఆరోగ్యం ఉంది ఇవాళ, సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి అనేది చెప్పే కార్యక్రమం ఇది. మనందరికీ తెలుసు, ఈ యొక్క మొబైల్ హెల్త్ క్యాంప్ అనేది సుంకిరెడ్డి మరియు ఆ వైద్య భరోసా కార్యక్రమంలో వివిధ గ్రామాలలో జరుగుతుంది. ఇవాళ ఇది ఆరో క్యాంప్ ఇక్కడ జరగడం. ఇలాంటి క్యాంపులు కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో ఇది యొక్క దాన్ని తీసుకొని వెళ్తాం. అదే కాకుండా మనం ఏదైతే సుంకిరెడ్డి వైద్య భరోసా కార్యక్రమంలో ఇంత ముందుకు కండ్లకు సంబంధించిన, కండ్ల శుక్లాలకు సంబంధించిన క్యాంపులు కూడా పెట్టుకోవడం జరిగింది. మొత్తం మూడు క్యాంపులు పెట్టాము. అందులో ఒకటి వచ్చేసి వెల్దండ, ఆమన్గల్, కల్వకుర్తిలో ఇవి జరిగినాయి. మళ్ళా వచ్చే కంట్లది క్యాంప్ వచ్చేసి మాడుగులలో డిసెంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది. అట్లానే మనందరికీ తెలుసు, కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మహబూబ్నగర్ పోవాలన్నా, హైదరాబాద్ పోవాలన్నా అత్యవసర సేవలకు మన అంబులెన్సులు కూడా ఉన్నాయి. మనకు రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అంబులెన్స్లకు. ఈ ఈ ఎల్లికట్ట రావడం రెండోసారి తెలుసా, గుర్తుపట్టి రాను. రెండోసారి ఓ రోజు పొద్దుగాల పొద్దుగాల వచ్చిన, మార్నింగ్ వాక్ కోసం వచ్చిన, ఊరంతా తిరిగిన, అప్పుడున్న ప్రతిదీ చూసిన. చెన్నకేశవ గుడి ఏదైతే ఉందో వారు కూడా అప్పుడు చూసిన, ఇవాళ కూడా మనం దానికి వాళ్ళ ఒక పని అడిగిరు చేయడం జరుగుతుంది. ఇక కొంతమంది ఇండ్లు కూడా చూసిన, అవి కూడా అవసరం ఉన్నట్టున్నాయి చెప్తాను. ప్రభుత్వ దృష్టికి ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. లేదా నా వల్ల ఏదైనా సహకారం సహాయం అయితే నేను చేయగలుగుతాను. ఇక ముందు కూడా ఇక ముందు కూడా ఎల్లికట్టలో ఈ కార్యక్రమం అందరూ కూడా వాడుకొని ఏదైతే ఉందో ప్రతి ఆరు నెలలకు ఒక సంవత్సరానికో ఇట్లాంటి పరీక్షలు చేయించుకున్నట్టయితే మన ఆరోగ్యం ఏ విధంగా ఉంది, మనం ఎట్లా ఉండాలి, మన జీవన శైలి ఏముంది అనేది తెలుస్తుంది. మీ అందరికీ చెప్పేది ఒకటే, అందరము ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన ఏవైతే ఉన్నాయో మన అందరూ కూడా అనుసరించాలని కోరుకుంటూ ఇవ ఎల్లికట్ట ప్రజలకు, ముఖ్యంగా నాయకులందరికీ, బంగారన్న కావచ్చు, సేటు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా పేర్లు తీసుకోకపోయినా లింగమ్మన్న కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చూపించుకోవడానికి సారు చాలా సహకరించడానికి చాలా సంతోషం. ఉచిత శిబిరం అనేది చాలా సంతోషం. మీ ఆరోగ్యం మా బాధ్యత అనేది అందరికీ అవసరం కాబట్టి, ఆరోగ్యం అందరికీ అవసరం కాబట్టి సార్ చేసిన దానికి చాలా సంతోషకరమైన విషయం.
బీపీ కానీ షుగర్ కానీ చూపిస్తుంది, అన్ని పరీక్షలు మంచిగా ఇదవుతుంది. గ్రామానికి చాలా వచ్చి మంచిగా అందరికీ పేదలందరికీ సహకారం చేసినందుకు మన రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు.